Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కల్తీ మద్యం కేసులో సిట్ వారు రెండవ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ని నిన్న కోర్టులో దాఖలు చేయడం జరిగింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న జోగి బ్రదర్స్, అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు వీళ్ళందరికీ రిమాండ్ మరో 14 రోజులు పొడిగించడం జరిగింది. అసలు ఈ రెండవ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో ఏవే విషయాలు ఉన్నాయి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఈ రెండవ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లో ప్రధానంగా జోగి బ్రదర్స్ మీద పూర్తిగా దృష్టి పెట్టడం జరిగింది. ఈ రెండవ సప్లిమెంటరీ ఛార్జ్ షీటు దాదాపు 100 పేజీల వరకు ఉన్నది. దీనిలో ప్రధానంగా అద్దేపల్లి సోదరులకి, అదేవిధంగా జోగి బ్రదర్స్ వీళ్ళిద్దరి మధ్య చాలా వరకు సంబంధాలు ఉన్నాయని తెలిపే సాక్ష్యాలని వాళ్ళు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. 2023, 2025 మధ్యకాలంలో అద్దేపల్లి సోదరుల నుంచి జోగి బ్రదర్స్కి దాదాపు 7,000 ఫోన్ కాల్స్ వెళ్ళడం జరిగిందని, ఆ ఫోన్ కాల్స్ డీటెయిల్స్ని కోర్టు వారికి సిట్ సమర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ అద్దేపల్లి జనార్దన్ రావు, అదే ఆయన సోదరుడు అద్దేపల్లి జగన్మోహన్ రావు వారి ఖాతాల నుంచి జోగి బ్రదర్స్కి సంబంధించి వాళ్ళ చిన్నాన్నగారైనటువంటి జోగి వెంకటేశ్వరరావు గారి ద్వారా జోగి రమేష్ గారికి ప్రతి నెల 3 నుంచి 5 లక్షల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా బ్యాంకు ఖాతాలతో సహా కోర్టు వారికి సమర్పించడం జరిగింది. ఈరోజు ఈ ఖాతాలన్నీ కూడా జోగి రమేష్ గారి చిన్నాన్న అయినటువంటి జోగి వెంకటేశ్వరరావు గారు మెయింటైన్ చేస్తూ ఉండేవారు. ఆయనకున్న ఒక జ్యువెలరీ షాప్, స్వర్ణ జ్యువెలరీ అనుకుంటా పేరు, ఆ షాపు పేరు మీద ఈ అద్దేపల్లి జనార్దన్ రావు ఆ అకౌంట్లో డబ్బులు వేస్తే ఈ జోగి రమేష్ గారు, జోగి రాము గారు వాటిని డ్రా చేసుకునేవారు. ఈ విధంగా దాదాపు 60 లక్షల రూపాయల వరకు జోగి బ్రదర్స్కి ముడుపులు ముట్టాయని చెప్పి బ్యాంకు ఖాతాలతో సహా సవివరంగా కోర్టుకి సిట్టు వారు సమర్పించడం జరిగింది. ప్రస్తుతం పరిస్థితులను చూస్తుంటే ఇది జోగి బ్రదర్స్కి చాలా తీవ్రమైన వ్యతిరేక సాక్ష్యాలుగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే bank details, phone calls details పూర్తిగా ఆధారాలతో సహా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని కోర్టు వారికి సమర్పించడం జరిగింది. కాబట్టి తదుపరి విచారణలో ఈ ఎవిడెన్స్లన్నీ ఎంతవరకు నమ్మేటట్టుగా ఉన్నాయి అనేది కోర్టు వారు పరిశీలించి తదుపరి ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఈ కేసు ఏమవుతుందనేది కోర్టు వారు ఇచ్చే ఉత్తర్వుల మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ప్రస్తుత ఆధారాలను బట్టి చూస్తుంటే జోగి బ్రదర్స్ చాలా వరకు ఈ కేసులో ఇరుక్కుపోయినట్టే మనకు అర్థమవుతుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.